అభ్యర్థిగా ధర్మవరంకి వచ్చిన తర్వాత ఆదరించి ఆశీర్వదించి నన్ను ఇవాళ ఈ స్థాయిలో నిలబెట్టిన ధర్మవరం నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా బీసీ కుటుంబ సభ్యుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ శంకర్రావు గారు వారి ఎన్నికలాలి, మద్దతు తెలపాలి, ప్రజల్ని ఆశీర్వదించమని కోరాలి అని రావడమే కాక ఒక పెద్ద సమావేశం నిర్వహించి బీసీలో చైతన్యాన్ని రగిలించి నా విజయంలో ఎందరో ప్రధాన భూమిక వహించారు. వారిలో ముందు వరుసలో ఉండే కేసీఆర్ శంకర్రావు గారు చెప్తూ దేనికి వెరవకుండా తన మనసులోని భావాల్ని ముక్కసూటిగా చెప్పగలిగిన ఒక డైనమిక్ లీడర్ కదిరి శాసనసభ్యులు సోదరులు కందికుంట ప్రసాద్ గారు, ఒక ఐఏఎస్ అధికారిగా తన బాధ్యతల్ని చిత్తశుద్ధితో నిర్వహించి రిటైర్మెంట్ తర్వాత కూడా I'm retired but not tired అనే ఒక నినాదంతో బీసీ నినాదాన్ని భుజాన్ని వేసుకొని ఒక తెలంగాణలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీ గళాన్ని వినిపిస్తున్న చిరంజీవి గారికి, తను బలంగా ఉంటూ ఫిట్గా ఉండడమే కాకుండా బీసీ గళాన్ని చాలా బలంగా వినిపించే సోదరుడు క్రాంతి కుమార్ గారికి, ఎక్కడన్నా బీసీ సమస్య వచ్చిందంటే వెంటనే షాపులో వ్యాపారం ఉన్నా సరే తక్కువని షట్టర్లు దించి బీగ వేసి ఎక్కడ సమస్య అని వచ్చేసే మా రవి గారు కానీ, అదేవిధంగా బీసీ జిల్లా సంక్షేమ సంఘం అధ్యక్షులు నామాల శంకర్ గారు, కాటమయ్య గారు, మహేష్ గారు, చింతా నాగరాజు గారు, రవిచంద్ర గారు, నా ప్రొద్దుటూరు నా స్వస్థలం ప్రొద్దుటూరు నుంచి వచ్చిన రామాంజనేయ గారు, డాక్టర్ వివేక్ గారు, వేదిక మీద ఉన్న ఇతర రాష్ట్రంలోంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చిన ఈ సమావేశానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, ఇవాళ ఈ బీసీ జయశ్రీ గారు ఇవాళ రాష్ట్ర బీసీ మహిళా సంఘం అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరిస్తున్న వేళ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను ఒక రకంగా మనసులో సంతోషపడుతున్నాను. అదేంటంటే నాకు ప్రతిరోజు ఫోన్ వస్తుంది, ఏం సత్యకుమార్ ఆ సమస్య వచ్చింది, నువ్వు మాట్లాడలేదేంటి? మాట్లాడుతున్నా కానీ నేను ఎక్కడో టూర్లో ఉన్నా, రాజమండ్రికి వచ్చిన. మళ్ళా మరుసటి రోజు మళ్ళా ఫోన్, ఆడేంటి మున్సిపాలిటీలో చెత్త అంతా వేసినారని చెప్పి పేపర్లో వచ్చింది, నువ్వేమి అక్క మున్సిపాలిటీ వాళ్ళు తీస్తారు ఇప్పుడే చెప్తాను అక్క. సరే, ఏంది నువ్వు పదిహేను రోజులు ఏంది ధర్మవరం రాలేదేమి? అక్క బయట తిరుగుతాను, నేనేమో సెలవు తీసుకుంటానా? మంత్రిగా పనుల మీద బాధ్యతల మీద తిరుగుతా ఉన్నా కదా, రోజు టీవీలో చూస్తున్నావు, పేపర్లో చదువుతున్నావు కదా, ఇది నాకు సమస్య. ప్రతిరోజు ఇక్కడ ఎందుకు రాలేదు, ఆ పని ఎందుకు చేయలేదు, ధర్మవరం రాకపోతే ఎట్లా, ఆ సమస్య తీర్చకపోతే ఎట్లా, ఎండాకాలం వస్తుంది, మంచినీటి సమస్య వస్తుంది, నేను పట్టించుకునేవా, ఇది సమస్య. నాకు ఇప్పుడు ఎందుకు సంతోషంగా ఉందంటే ఆమెను బిజీగా పెట్టి రాష్ట్రం అంతా తిప్పుతా ఉంటే నాకు ఈ ఫోన్ల బాధ, ప్రతిరోజు సమస్యలు ప్రజలు చెప్పకుండా ప్రజల తరపున అలా గొంతుకే చెప్పే బాధ నాకు తప్పుతుందని నేను నిజంగా ఈ సందర్భంగా కేసీ శంకర్రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, ధర్మవరం నుంచి కాస్త రాష్ట్రం అంతా తిప్పండి, ఆ బీసీ గళాన్ని వినిపిస్తూ ఉంటారు, ప్రజల్లో చైతన్యం నింపడమే కాకుండా నాకు కూడా కాస్త మనశ్శాంతి కలుగుతుందని చెప్పి నేను బయట అంటే నేను బయట చెప్పుకోగలుగుతున్నా, నేను బయట చెప్పుకోగలుగుతున్నా. ఇంకొక ఉన్నారు ఇక్కడ, ఇంకొక వ్యక్తి, ఆయన కూడా మనసులో సంతోషపడుతున్నారు కానీ బయట చెప్పలేకపోతున్నారు, మా డాక్టర్ నరసింహం గారు.
రెండు సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తానని నేను నమ్ముతాను. అనేకమైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడినామంటే ఏదో కొద్ది చదువుకున్నాం కాబట్టి ఎగ్జామ్ రాయగలుగుతాము. అసలు చదివే రాదంటే ఎగ్జామ్కి హాల్ టికెట్ కూడా రాదు మనకు. అంటే ఈ ఇరవై ఒక్క సంవత్సరాల క్రమంలో సమాజంలో నేను నేర్చుకునేది ఏంటంటే, మనకంటూ ఒక డైరెక్షన్ ఇచ్చే వాళ్ళు జీవితంలో చాలా తక్కువగా ఉన్నారు. అదే అప్పర్ క్యాస్ట్ వాళ్ళని తప్పుపట్టడమో తిట్టడమో మనకు సంస్కారం కాదు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం. వాళ్ళకు ప్రతి నిత్యము హ్యాండ్ హోల్డింగ్ దొరుకుతూ ఉంది, చేయూత దొరుకుతూ ఉంది. ఈ చేయూత ఎందుకు దొరుకుతుందంటే చదువు వల్ల వచ్చినటువంటి చేయూతే మొదటిగా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆర్థికంగా భూమి భూమి మీద పనిచేసేటువంటి కులాలు అగ్రవర్ణాలుగా తీర్చిదిద్దబడినాయి ఈ ఈ భారతదేశంలో. ఆ అగ్రవర్ణాల వాళ్ళు అక్కడితో ఆగిపోకుండా ఎప్పుడైతే ఆర్థిక స్థిరత్వం వచ్చిందో, ఆర్థిక స్థిరత్వం వచ్చిన తర్వాత నాగరికత అలవాటు పడినటువంటి క్రమంలో చదువు మాత్రమే మన నాగరికతను, ఈ ప్రాంతాన్ని కానీ, ఈ దేశాన్ని కానీ, ఈ రాష్ట్రాన్ని కానీ పరిపాలించగలిగినటువంటి సత్తా ఇస్తుందని ఒక నమ్మకంతోనే అన్ని వ్యవస్థల్ని గుప్పిట పెట్టుకున్నటువంటి ఈ ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో మనం బయటికి రావాలంటే అంత ఈజీ కాదు. మన బిడ్డల్ని బాగా చదివించుకునేటువంటి పరిస్థితుల్లో కూడా మనం తీసుకోవాలా. ఒక్క రాజకీయాల్లోనే కాదు, బ్యూరోక్రసీలో కావచ్చు, వేరే స్ట్రీమ్స్లో రాణించేటువంటి పరిస్థితుల్లో మనం వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కూడా సంఘం వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని అక్కడక్కడ ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఒక యూనిట్ పెట్టుకుని, ఇందాక మీ మీరు మాట్లాడినప్పుడు పలుమార్లు చెప్పినారు, ప్రభుత్వాలతో మనకు పని లేదు, పార్టీలతో మనకు పని లేదు, వాస్తవం. ఈ కార్యక్రమాలు చేయాలంటే మనకు పార్టీలతో ప్రభుత్వాలతో పని లేదు. మనంతకు మనంగా మీరు చేసేటువంటి కృషిలో దీన్ని ఎక్కువగా ఆలోచన చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున ఎన్నిక కాబడినటువంటి అక్కకు ఈ వయసులో సంతోషం ఏమి ఉండదు. మొదటిసారిగా అడిగినప్పుడు కూడా నేను చెప్పిన, ఎందుకక్క నీకు ఈ వయసులో ఇప్పుడు అవసరమా అని. ఆమె రోడ్డు ఎక్కించడానికో, లేదంటే ఊరు ఊరు తిప్పడానికో, లేదంటే మనందరి తరఫున ఆమె గొంతుకు వినిపించడానికో, మన బాధల్ని వినిపించడానికో ఆమె ఆలోచన కానీ, ఆమె వయసు కానీ, ఆమె సమయం కానీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో ఆమెకి ఈ పదవి కట్టబెడతా ఉంది. నిజంగా ఆమె ధైర్యాన్ని నా జవహర్ ఆ వయసులో అయితే నేనైతే యాక్సెప్ట్ చేస్తున్నాను. ఆమె ఔన్నత్యానికి కూడా తల వంచి నమస్కారం చేస్తాను. ఎందుకంటే ఈ వయసులో ఏదో ఒకటి చేయాలనే తపన. ఒక చిరంజీవి సార్ని చూసినా, ఆమెను చూసినా, కేశవరావు గారిని చూసినా కూడా డెబ్బై సంవత్సరాల్లో వాళ్ళిద్దరు ఉన్న తర్వాత కూడా వాళ్ళు పనిచేస్తున్నారంటే అదొక స్ఫూర్తి మాకందరికి కూడా. కానీ మీకు ఒకటే చెప్తున్నా, పోరాటాలు కొద్ది వరకు ఆత్మస్థైర్యాన్ని ఇస్తాయి. జీవితంలో దిశానిర్దేశం కానీ దశానిర్దేశం కానీ చేసేటువంటి పరిస్థితుల్లో పోరాటాల కంటే ఎక్కువగా మన ఆలోచన విధానంలో మార్పు తెచ్చేటువంటి కార్యక్రమం.
హాజరైన నా సోదరులకి సోదరులకు ఇంకొకసారి సభాముఖంగా నా కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము అందరూ చెప్పారు, అన్ని విషయాలు చెప్పారు. నేను కూడా ఎక్కువ విసిగించకుండా నాలుగు విషయాలు చెప్తాను. ముఖ్యంగా మనము ధర్మారము బీసీల అడ్డా, ధర్మారం గడ్డ బీసీల అడ్డా అనేది వంద శాతం నిజమండి, వంద సార్లు నిజము. మనము గత నలభై సంవత్సరాలుగా వేరే వేరే కారణాల వల్ల ఎప్పుడో అరవై ఏడు తర్వాత ఇప్పుడు మళ్ళీ సత్యకుమారి ద్వారా బీసీ మార్గాన్ని మనం వేసుకున్నాము. ఆ బీసీ మార్గం కోసము ఎంతో దీక్షతో ఇక్కడ ఉన్న జనము, ధర్మారంలో ఉన్న మిగతా బీసీలందరూ ఎంతో దీక్షగా కష్టపడి పనిచేసి ఆ రోజుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్న ఆయన గెలుపుకు పోరాడినందుకు ఒక్కసారి సభాముఖంగా మీకందరికీ ఇంకొకసారి thanks చెప్పుకుంటున్నాను. మనము మనం సత్యకుమార్ గారిని గెలిపించుకునే దాని ద్వారా మనలో ఒక ఆత్మవిశ్వాసం పెరిగింది. ఎందుకంటే మనము కూడా వీళ్ళని ఎదిరించి, మిగతా వాళ్ళని ఎదిరించి నిలబడి మన వాళ్ళని గెలిపించుకోగలుగుతామనేది ఒక ఆత్మవిశ్వాసం పెరిగింది. బీసీ బాట సత్యకుమారి దయ వలన మాకు బీసీ బాట అనేది ధర్మారంలో ఏర్పడింది. ఈ బీసీ బాట నుంచి వెనక్కి రావద్దండి, ముందుకే పోదాం. ఎంతన్నా కష్టం కానీ ముందుకే.
పోదాం, ముందుకు వెళ్ళి పోరాడదామండి. కష్టాలు వస్తాయి, రావని కాదు, మళ్ళీ వస్తారు, మనల్ని బాధ పెడతారు, మనల్ని కష్టపెడతారు. భయపడద్దండి, మన బాట ముందుకే. ఎందుకంటే డెబ్బై శాతం ఉన్నాము ధర్మారంలో, బీసీలు డెబ్బై శాతం ఉన్నాము. డెబ్బై శాతం ఉన్న వాళ్ళందరము ఏకమయ్యి ఒక తాటి మీదకి, ఒక మాట మీదకి, ఒక బాట మీదకి వస్తే మనల్ని ఎవరు ఏం చేస్తారనేది గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయద్దండి. ఆల్రెడీ మనల్ని వెనకబడిన వారు అంటే అన్నారు, నిజమే, మన జాతులు వెనకబడి ఉన్నాయి, తరతరాలుగా వెనకబడి ఉన్నాం మనము. మన జాతులు వెనకబడి ఉన్నాము కాబట్టే మనము వెన్ను గట్టిగా నిటారుగా వెన్ను మీద నిలబడి వీళ్ళతో పోరాడడానికి వెనుకంజ చేస్తున్నాము. ఎందుకంటే నా బీసీ సోదరులందరూ థర్టీ పర్సెంట్ వరకు బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, థర్టీ పర్సెంట్ అబవ్ మిడిల్ క్లాస్లో ఉన్నారు. కాబట్టి ఎవరో వస్తారు ఏమో చేస్తారనేది మర్చిపోండి. మనకు మనమే చేసుకోవాలా. వెనకబడిన వారు అనే మాట నుంచి బయటకు పడి ముందు పడిన వారుగా బయలుదేరదాము. ముందడుగు వేస్తే ముందుకే పోదాం. ఇంకా మనం నో మోర్ వెనకబడిన వాళ్ళమండి, ముందుకు పోదాం. రాష్ట్రంలో ఇంచుమించు అరవై శాతం ఉన్నాము దామాస్ ప్రకారము. ఓట్లు మనవే, సీట్లు మనవే కావాలా. కానీ సీట్లు మనవి కాదు, ఓట్లు మాత్రమే మనం వేస్తున్నాము. వేసి మనకి నచ్చిన వాళ్ళని గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి నిర్ణయాధికారులు అవుతున్నాము. ఆ నిర్ణయాధికారులు మాత్రమే మనకి ఇచ్చారు. మనము చట్టసభల్లో కూర్చునే అవకాశం చాలా తక్కువ ఇచ్చారు. కాబట్టి మనము ఆర్థికంగా ఎదగాల, విద్యాపరంగా ఎదగాల, సామాజికంగా ఎదగాల, చిట్ట చివరకు మెట్టు రాజకీయంగా కూడా ఎదగాల మనము. ఈరోజు మన బీసీ బీసీ మంత్రివర్యులు, మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ లాగా నా సోదరుడు, నా అనుగు సోదరుడు, నా ముఖ్య సోదరుడు కందికుంట ప్రసాద్ గారు, వీళ్ళంతా బీసీకి చెందిన వాళ్ళే. వాళ్ళంతా ఎన్నో పోరాటాలు చేసి ఈ స్థితికి వచ్చినారు. కా కాబట్టి మనము మన మన స్థాయి అధికారులం కాబట్టి మనము కూడా చట్టసభలలో పాలసీ మేకర్స్ అయ్యేదానికి మనం కూడా నిర్ణయం తీసుకొని వడివడిగా అడుగులేసి ముందుకు పోదాం. వెనక బాట వద్దే వద్దండి, ముందు బాట. మన వాళ్ళు చూసేస్తున్న నవ్వుతా అంటారు, వీళ్ళు మంది ఎక్కువై మజ్జిగ పలసనైంది, వీళ్ళలో ఐకమత్యం రాదండి అంటున్నారు. రాబోయే రోజుల్లో ఐకమత్యాన్ని మనం ప్రూవ్ చేయబోతున్నాము. చాలా మంది మనలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మిగతా తదితర రాజకీయ సీట్లలో కూర్చొని మేము ఒక పెద్ద తాడు అవుతుంది. ఆ తాడుతో ఒక మగ ఏనుగును బంధించవచ్చు, ఒక ఆంబోతును కూడా బంధించవచ్చు. మనము పెద్ద చేతాడు అవుదాము, అందరినీ కట్టిపడేసే వాళ్ళు అవుదాము. అంతేగాని వెనక్కి పోయే వాళ్ళం కాదు, వెనకంజ వేసే వాళ్ళం కాదు, వెనకబాటుతనంతో ఉండే వాళ్ళం కూడా కాదు. మనలో ఇన్నోవేషన్ రావాలా. మన కులాలను నమ్ముకొని వెనకబడినాము, కుల వృత్తులను నమ్ముకొని వెనకబడినాము. ఆ రోజు కులాల వర్గీకరణ మన వృత్తులు మన చేస్తున్న వృత్తులు బట్టే కులాలు వర్గీకరణ చేయబడినారు. కుల వర్గీకరణ చేసిన రోజుల్లో మనం అందరూ సమమే సమమైన గౌరవం ఉండేది. మనము మన వృత్తులలో మనం ఆర్థికంగా నిలదొక్కుకోలేకుండా సతమతమైతూ వెనక్కి పడిపోయినాము. వెనక్కి పడిపోయిన తర్వాత ముందుకు పోవలసిన వాళ్ళంతా ముందుకు పోయినారు. మనం ఆ వెనక బాటలోనే ఉన్నాము, వెనకబడిన జాతులుగానే ఉన్నాము. కాబట్టి అందరూ నిర్ణయించుకోండి, ఎవరో వస్తారో ఏమో చేస్తారనేది కల్లా మనకు మనమే చేసుకోవాలా, మనకు మనమే ముందుకు పోవాలా, మన ఆత్మస్థైర్యంతో ముందుకు పోవాలా. తెలివి ఎవరప్ప సొమ్ము కాదు, తెలివితో ముందుకు పోదాము. తర్వాత రాబోయే తరాలను కూడా ముందుకు పోయేటట్టు చేద్దాము. మనం ముందు బాటలో ఉందాము. జై బీసీ, జై పూలే. ఈ అవకాశం ఇచ్చిన.
ఆత్మీయులు అందరూ కూడా మెల్లగా, ఇబ్బంది ఏం లేదు, ఆ కొంచెం మెల్లగా ఒక ఇరవై నిమిషాల కార్యక్రమంలో అయిపోతుంది. మరి సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మరి సన్మాన కార్యక్రమానికి మరి బీసీల యొక్క ఐక్యతను చాటి చెప్పినటువంటి ప్రతి ఒక్క బీసీ మహిళా మనులకు మరియు బీసీ సోదరులకు, బీసీ సంఘాలకు, బీసీ ఉద్యోగ సంఘాలకు మరి కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి మరి రాష్ట్ర అధ్యక్షులు గారికి, కార్యదర్శి గారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి మరియు మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ అన్న గారికి మరి.